హలో ఎవ్రీవన్, ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ కర్రీ అండి. ఇలా ఒక చేసి ఒక్కసారి చేసి పెట్టారంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ముందుగా స్టవ్ పై ఒక గిన్నె ఉంచుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని అందులోకి కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఇప్పుడు ఎండుమిర్చిని చుంచి వేసుకోండి. అలాగే ఇందులోకి కొద్దిగా కరివేపాకు, ఒక పది కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా వేపుకోండి. ఇలా ఒక ఐదు నిమిషాలు వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలండి. ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది, మరీ సన్నగా తరుగుకోకండి, ఉడికి దగ్గరికి అయిపోతుంది. ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఆయిల్లో ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా చక్కగా ఆయిల్లో ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు మీరు ఈ టైంలో మీరు కావాలనుకుంటే కారం వేసుకొని, నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం అవసరం లేదండి. ఇది పచ్చిమిర్చి కారంతో తింటేనే బాగుంటుంది. ఇప్పుడు మీ రుచికి తగినంత ఉప్పుని, అర టీ స్పూన్ ధనియాల పౌడర్ని, అర టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మరొక ఐదు నిమిషాల పాటు ఆయిల్లో మగ్గించుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకొని మరొక్కసారి కలుపుకొని కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Follow for more videos. Bye guys.